Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్లి రెండో భాగాన్ని వినేద్దాం. వెళ్తున్న శివాంశిని కళ్ళార్పకుండా చూస్తుంటుంది ఇషాని. ఆ అమ్మాయి నెమ్మదిగా లేచి తల ఎత్తకుండా పార్కింగ్లో ఉన్న తన కారులో కాలేజ్ బయటికి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు చోద్యం చూస్తున్న స్టూడెంట్స్ చాలా వరకు క్లాసెస్కి వెళ్ళిపోతే కొంతమంది అక్కడే బాతాకాని స్టార్ట్ చేస్తారు. శివాన్స్ వైపే చూస్తున్న ఇషానిని తట్టి మరీ పిలిచి, ఏంటి పాప, మగవాళ్ళ మగవాళ్ళే అలాంటి వాళ్ళు అన్నట్టు ఇందాక అంత క్లాస్ పీకే ఇప్పుడేమి మాట్లాడవేంటి అని కళ్ళెగరేస్తాడు. హలో సీనియర్ సార్, తట్టుకోండి కొంచెం. నేను మీ ఒక్కరి గురించే మాట్లాడా, మగవాళ్ళ అందరి గురించి కాదు. అయినా నేను మగవాళ్ళంతా చెడ్డవాళ్ళు, ఆడవాళ్ళంతా మంచివాళ్ళని స్టేట్మెంట్ ఏమీ ఇవ్వలేదు. మిమ్మల్ని చూస్తే అలా అనిపించారు కాబట్టి చెప్పా. మీకు మీరు ఊహించుకొని నేను అన్నట్టు నా మీద నెట్టేయద్దు అని నెమ్మదిగానే చెప్పిన మాటల్లో సీరియస్నెస్ ఉంటుంది. నీతో మాట్లాడి వేగలేను కానీ నేను వెళ్తున్నా తల్లి అని దండం పెడతాడు ఆ సీనియర్. ఆగండి సార్, మీ పేరు చెప్పండి, పరిచయం చేసుకుంటా. ఎందుకమ్మా, ఇంకా ఏమైనా క్లాసులుంటే పీగదామనే? అయ్యో అది కాదన్నాయ్, ఇందాక ఆ పాపని కొట్టాడు కదా హీరో, అతని గురించి డీటెయిల్స్ కావాలి. అన్నా అని గుండెల్లో ముళ్ళు గుచ్చావనుకుంటే అతని గురించి అడిగి షాక్తో షేక్ అయ్యేలా చేస్తున్నావు. నీకో దండం తల్లి, నీకు నాకు అస్సలు పరిచయం అనేదే లేదు, నువ్వెవరో నేనెవరో అని తన ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోతాడు అతను. అదేంటి తన గురించి అడిగే ఏదో అడగకూడదని అడిగినట్టు అలా వెళ్ళిపోయాడే, ఇప్పుడు ఎలా అతని గురించి తెలుసుకోవడం అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇషాని, మేము ఇంతలా పిలుస్తుంటే సైలెంట్గా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు ముందు రోజు తనతో పరిచయమైన అమ్మాయిలు. ఏం లేదు, పదండి క్లాస్కి వెళ్దాం అని వాళ్ళతో పాటు క్లాస్కి వెళ్తుంది. క్లాసెస్ పెద్దగా జరగకపోయేసరికి ఆఫ్టర్నూన్ నుంచి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు ఇళ్ళకి. ఇషాని ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోదాం అనేసరికి తను కదులుతుంది. ఈవినింగ్ వాళ్ళ నాన్న వచ్చే వరకు ఎలాగోలా గడిపి పిల్లలు రాగానే వాళ్ళకి హోంవర్క్ ఏమి రాయాలో చెప్పి శ్రీనివాస్ గారితో మాట్లాడాలని చెప్పి టెర్రస్ పైనే ఇంకో వైపుకు వెల్ తీసుకువెళ్తుంది. ఏంటి ఏంటి సన్నీ, ఫస్ట్ డేని ఇంట్రెస్టింగ్గా ఏమైనా అయ్యిందా కాలేజీలో? అవును నాన్న అని కాలేజీలో జరిగింది మొత్తం చెప్పి నాకు అతను చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాడు నాన్న అంటుంది. శ్రీనివాస్ గారంటే ఇషానికి ప్రాణం. వాళ్ళ అమ్మ కూడా నాన్న తర్వాతే. ఆయన దగ్గర ఇషానికి చాలా అంటే చాలా ఫ్రీడమ్. చిన్నప్పటి నుంచి స్కూల్, ఇంటర్ కాలేజ్, ఇంట్లో బయట ఎక్కడ ఏమి జరిగినా వాళ్ళ నాన్నకి చెప్పకపోతే నిద్ర పట్టదు ఇషానికి. సో నువ్వు అతన్ని క్రష్గా ఫీల్ అవుతున్నావా? Don't know నాన్న, బట్ అతని గురించి తెలుసుకోవాలని మాత్రం ఫిక్స్ అయ్యా. సన్నీ, నువ్వు నీ ఏజ్ కన్నా కూడా మెచ్యూరిటీగా ఆలోచిస్తావు కాబట్టి నేను పెద్దగా సజెషన్స్ ఇవ్వాలి అనుకోవట్లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తా, ఈ ఏజ్కి అట్రాక్షన్ అనేది చాలా కామన్. నీది అట్రాక్షన్ are love అనేది నీ ఆలోచన పరిణితి. అలాగే స్పందించే నీ మనసు వల్ల నీకే తెలిసిపోతుంది.
నువ్వెవరినైనా లవ్ చేస్తే నేను మీ మమ్మీ ఎలాంటి అభ్యంతరం చెప్పము. కానీ ఈ అట్రాక్షన్, లవ్ అనే వాటిలో పడి చదువుని నెగ్లెక్ట్ చేసి నీ గోల్ని మిస్ అవ్వకూడదు. రేపటి పరిస్థితులు ఏవైనా నువ్వు తట్టుకొని నిలబడేలా ఉండాలి, కృంగేలా కాదు. నేను అలా చేసుకో చేసుండకపోయుంటే ఈరోజు ఇంకోలా ఉండేదేమో అని రిగ్రెట్ ఫీల్ అయ్యే రోజు ఉండకూడదు నీ లైఫ్లో. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మసులుకో అంటారు శ్రీనివాస్ గారు. నువ్వు చెప్పింది అర్థమైంది నాన్న. నీలాంటి అర్థం చేసుకుని సపోర్ట్ ఇచ్చే నాన్న ఉంటే అందరూ అమ్మాయిలు హ్యాపీగా ఉంటారు తెలుసా. నేను మాత్రం ఈ విషయంలో చాలా లక్కీ. I love you నాన్న అని హత్తుకుంటుంది ప్రేమగా. లవ్ you two తల్లి అని ఈ విషయం మాట్లాడడం మాట్లాడటం కోసమే మధ్యాహ్నం నుంచి నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావ ఉన్నావంట. నీకు తెలుసుగా ఏదైనా నీకు చెప్పకపోతే నాకు తోచదని అంటూ బుంగమూతి పెడుతుంది. ఇంతలో పిల్లలు అక్క డౌట్ అంటూ పిలిచేసరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఎంగేజ్ అయిపోతుంది. నెక్స్ట్ డే నుంచి కాలేజీకి వెళ్ళడం, లెసన్స్ శ్రద్ధగా వినడం, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, శివాన్స్ గురించి కనుక్కోవడానికి ట్రై చేయడం, ఇంట్లో అమ్మతో తిట్లు తింటూ నాన్నకి కాలేజీలో జరిగినవి చెప్తూ పిల్లలతో హ్యాపీగా రోజులు గడిపేస్తూ ఉంటుంది. ఒకరోజు కాలేజీకి వెళ్ళగానే వన్ వీక్ తర్వాత ఫ్రెషర్స్ డే పార్టీ అనౌన్స్ చేశారు. కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ ఇవ్వాలని సీనియర్స్ కొంతమంది అన్ని రూమ్స్కి వచ్చి నేమ్స్ కలెక్ట్ చేసుకుంటారు. సహజంగానే ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న ఇషాని సోలో డ్యాన్స్కి నేమ్ ఇస్తుంది. సో వన్ వీక్ లెసన్స్ జరగవు కాబట్టి నేమ్స్ ఇచ్చిన వాళ్ళందరూ ఆడిటోరియంలో రిహార్సల్స్ చేసుకోమని చెప్పారు. ఇషాకి నీకు డ్యాన్స్ వచ్చా అని అడుగుతుంది ఫ్రెండ్స్లో నవ్య అనే అమ్మాయి. హా, నేను నేర్చుకున్నా టెన్త్ వరకు, తర్వాత చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నాననిపించి మానేసా అంటుంది ఇషాని. ఓ అయితే నువ్వు రిహార్సల్స్ కూడా చేయాల్సిన అవసరం లేదు అయితే అంటుంది ఇంకో ఫ్రెండ్ సిరి. అంత లేదమ్మా, మంచి సాంగ్ సెలెక్ట్ చేసుకుని రిహార్సల్స్ అయితే చెయ్యాలి, బట్ అది నేను ఇంట్లో మేనేజ్ చేసుకుంటా. ఇప్పుడైతే మనం పోయి ఈ ప్రోగ్రామ్ని ఎవరు కండక్ట్ చేస్తున్నారో చూద్దాం పదా అని ఆడిటోరియం వైపు వెళ్తుంది. ఇషాని వెనకే నవ్య, సిరి ఫాలో అవుతారు. అందరితో బాగా మాట్లాడుతున్నా ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతుంది ఇషాని. ఒక్క నవ్య, సిరి మాత్రం తనకి నచ్చిన వాళ్ళతో కొంచెం క్లోజ్గా మూవ్ అవుతుంది. ఆడిటోరియం దగ్గరికి వెళ్ళేసరికి దూరంగా చెట్టు కింద కూర్చుని ఏదో రాసుకుంటూ కనిపిస్తాడు శివాన్స్. తనని చూసిన తర్వాత అడుగులు అతని నుండే అతనుండే వైపుకి కదులుతాయి. తన ప్రమేయం లేకుండా ఈషా ఆడిటోరియం అని అటెక్కడికి వెళ్తున్నావని నవ్య, సిరి అడిగేసరికి మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తా అని ఫాస్ట్గా శివాన్స్ దగ్గరికి వెళ్తుంది. అతనితో పాటు తన ఫ్రెండ్ ఆరవ్ కూడా ఉంటాడు. వాళ్ళ దగ్గరికి వచ్చిన ఇషాని హాయ్ అని చేయి చాపుతుంది శివాన్స్ ముందు. ఆ మాట విని తలెత్తి ఇషానిని చూసి, ఏయ్ ఎవరు నువ్వు చురుగ్గా చూస్తూ చిరాగ్గా అడుగుతాడు. నా పేరు ఇషాని, సిఎస్ఈ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని అని నవ్వుతూ చెప్తుంది. సో what అని పదునుగా వస్తుంది మాట ఈసారి శివాన్స్ నోటి నుండి. మీరేగా అడిగారు ఎవరు నువ్వని, అందుకే చెప్తున్నా, అయినా అరుస్తున్నారెందుకు అంటుంది నొచ్చుకుంటూ.
నువ్వెవరు ఏంటి అనేవి నాకు అనవసరం, గప్చుప్గా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు చిరాగ్గా. నేను వెళ్ళను, నా గురించి మీకు చెప్పా కదా, మీ గురించి చెప్పకపోతే కదలను అని అక్కడే నించుంటుంది. తన వైపు కాల్ చేసేలా చూస్తూ విసురుగా తనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు శివాన్స్. వెనకే వెళ్తున్న ఆరవ్ని అప్పటికీ గమనించిన తన చేయి పట్టుకుని ఆపి, అన్నా ఒక్క నిమిషం ఆగవా అంటుంది. ఆగి తన వైపు చూస్తూ, చూడు ఇషాని, వాడికి అమ్మాయిలంటే చాలా చిరాకు, చిరాకు అనే కన్నా అసహ్యం. ఈరోజు వాడి మూడ్ బాగు బాగున్నట్టుంది, అందుకే నువ్వు సేఫ్ అయ్యావు, లేదంటే ఈ పాటికి నీ చెంప బూరెలా పొంగుండేది అంటాడు ఆరవ్. తనకి అమ్మాయిలంటే అసహ్యమని నాకు తెలుసు, అది వదిలేసి తన పేరు ఏ ఇయర్ చెప్పవా ప్లీజ్ అంటుంది. నీకెలా తెలుసు వాడికి అమ్మాయిలంటే అసహ్యమని, వాడి గురించి నీకేంటి అంత ఇంట్రెస్ట్ అని అనుమానంగా అడుగుతాడు. అంటే చాలామంది సీనియర్ అక్కల్ని అడిగా, అందరూ తన గురించి ఎత్తితే నో, నేను ఏదో రాక్షసుని గురించి అడిగినట్టు వింతగా చూస్తూ ఇప్పుడు నువ్వు చెప్పిన డైలాగ్నే చెప్పారు. ఏం పేరని అడిగితే మాత్రం చెప్పలేదు. నువ్వు చెప్పన్నా తన గురించి. పేరు తెలియకుండా నువ్వెలా అంతమందిని అడిగావు అంటే, ఆ రోజు గొడవైంది కదా, ఒక అమ్మాయిని కొట్టాడు కాలేజ్ ఎంట్రన్స్లో స్టార్టింగ్ రోజు, ఆ ఇన్సిడెంట్ చెప్పి అడిగా. నీ మంచి కోరి చెప్తున్నా, వాడి గురించి వదిలే ఇషాని, నీకు వాడి మీద ఏమి ఇంట్రెస్టో నాకు తెలియదు, కానీ వాడికి దూరంగా ఉంటేనే నీకు మంచిది. అబ్బా అన్న, ఏం జరిగినా నేను ఫేస్ చేస్తా, నువ్వు తన గురించి నాకు చెప్పావని అస్సలు ఎక్కడా చెప్పను, ప్లీజ్ అన్నా చెప్పు అంటూ బ్రతిమలాడుతుంది. కాసేపు ఆలోచించిన ఆరవ్, సేమ్ గ్రూప్, మేం కూడా థర్డ్ ఇయర్ ఇప్పుడు అని చెప్తాడు. Thank you so much అన్న అని ఆనందంగా చెప్పి పేరు పేరు చెప్పలేదే అంటుంది. శివాన్స్ అని చెప్పగానే ఆ పేరుని మనసులోనే తలుచుకొని మురిసిపోతుంది. తర్వాత అన్న నీ పేరు చెప్పలేదే అంటుంది. ఇప్పటికీ నా పేరు తెలుసుకోవాలనిపించిందా అని ఆరవ్ అని చెయ్యి ముందుకు పెడతాడు. ఇషాని కూడా చెయ్యి ముందుకు పెట్టి షేక్ హ్యాండ్ ఇచ్చి once again thank you so much అన్న చెప్పి తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంది. ఇషాని వెళ్ళిన వైపు నవ్వుతూ చూస్తూ అల్లరి పిల్ల అనుకొని శివాన్స్ దగ్గరికి వెళ్తాడు ఆరవ్. ఆడిటోరియం దగ్గర ఏర్పాట్ల గురించి డిస్కషన్ జరుగుతుంటే సిరి, నవ్య అక్కడే ఒక పక్కన కూర్చొని చూస్తూ ఉంటారు. ఇషాని కూడా వాళ్ళతో జాయిన్ అయి చూపుని శివాన్స్కి అంకితం చేస్తుంది. శివాన్స్ అక్కడి నుంచి కదిలాక వీళ్ళ ముగ్గురు కూడా బయటికి వచ్చి కాలేజీలో ఉండబుద్ధి కాక ఇళ్ళకు వెళ్ళిపోతారు. ఎప్పటిలా శ్రీనివాస్ గారు రాగానే జరిగింది మొత్తం చెప్పేస్తుంది ఇషాని. ఆ అబ్బాయికి ఎందుకు అమ్మాయిలంటే అంత అసహ్యం, అది అడగలేదా తన ఫ్రెండ్ని? చాలాసేపు మాట్లాడితేనే తన పేరు ఏ ఇయర్నో చెప్పాడు. ఇంకా అన్ని డీటెయిల్స్ కూడానా? సర్లే వదిలే, అన్నీ నిదానంగా తెలుస్తాయి. ఇంతకీ సాంగ్ ఏది సెలెక్ట్ చేసుకున్నావు చెప్పనే లేదు. ఇంకా ఏది అనుకోలేదు నాన్న, ఆలోచించి సెలెక్ట్ చేసుకుంటా అంటుంది. సరే పద, అమ్మ పిలుస్తుంది, డిన్నర్ చేద్దాం అని కిందికి వెళ్ళి డిన్నర్ చేశాక గుడ్ నైట్ చెప్పి తన రూమ్లోకి వెళ్తుంది.
ఎంతకీ ఆలోచనలలోంచి శివాన్స్ వెళ్ళకపోయేసరికి సాంగ్ సెలెక్ట్ చేసుకుందామని వింటూ ఉంటుంది. ఒక పాట తనకి బాగా నచ్చేసరికి దానిని సెలెక్ట్ చేసుకుంటుంది. పొద్దున్నే ఉత్సాహంగా లేచి రెడీ అయ్యి కాలేజీకి వెళ్తుంది. క్లాసెస్ జరగవని చాలా తక్కువ మంది కాలేజీకి వచ్చుంటారు. నవ్య, సిరి పార్టిసిపేట్ చేయకపోయినా ఇషాని కోసం కాలేజీకి వస్తారు. తను సెలెక్ట్ చేసుకున్న సాంగ్ చెప్పి ఆడిటోరియం దగ్గర చాలామంది రిహార్సల్స్ చేసుకుంటున్నారని తెలిసి వీళ్ళని అక్కడికి తీసుకెళ్తుంది. ఇషాని శివాన్స్ గురించి ఫ్రెండ్స్ ఇద్దరికీ చెప్పదు. తన మనసులోనే క్లారిటీ లేనప్పుడు ముందే ఎందుకు చెప్పడం అని ఆగిపోతుంది. ఆడిటోరియంలో చాలామంది ఫైర్స్ అలాగే గ్రూప్ డ్యాన్స్ వాళ్ళు వాళ్ళ సాంగ్స్కి ఒకరి తర్వాత ఒకరు ప్లే చేస్తూ నేర్చుకుంటున్నారు. వీటినన్నిటికీ దూరంగా చైర్లో కూర్చుని ల్యాప్టాప్ మీద చేతులు కదిలిస్తూ స్క్రీన్కి కళ్ళప్పగించేసి ఉంటాడు శివాన్స్. తన వైపు విచిత్రంగా చూసి ఇప్పుడే వస్తాను అని సిరి నవ్యకి చెప్పి అటువైపు అడుగులేస్తుంది ఇషాని. హాయ్ సార్ అంటుంది చిరునవ్వుతో నిన్నటిలాగానే. ఒకసారి తన వైపు చూసి మళ్ళీ స్క్రీన్ వైపుకు తల తిప్పి ఏయ్ డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు ఇక్కడి నుంచి అని విసుగ్గా చెప్తాడు. అరే అలా ఎలా కుదురుతుంది, అరే చెట్టంత మనిషిని ఏదో మీతో రెండు మాటలు మాట్లాడదామనుకుంటే వెళ్ళిపో వెళ్ళిపో అంటారేంటి అసలు అంటుంది. ఏయ్ అని కోపంగా చేయి లేపి కొట్టబోయి లాస్ట్ సెకండ్లో ఆగి ఏంటి నీ ప్రాబ్లం, నాకు మాట్లాడాలని లేదంటుంటే ఊరికే విసిగిస్తావేంటి, ఇప్పుడు ఆగిన చెయ్యి ఇంకోసారి నాకు ఎదురుగా వస్తే ఆగదు చెప్తున్నా అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివాన్స్. అంత కోపంగా శివాన్స్ని చూసి ఒక్క క్షణం దడుచుకుని వామ్మో ఒక్క సెకండ్లో నా చెంప పూరిలా పొంగకుండా ఆగిపోయింది అని చెంప మీద చెయ్యి వేసుకుని సార్ గారికి చాలా కోపం ఉంది, చాలా కష్టపడాలి ఈయనతో మాట్లాడాలంటే అని అక్కడే చైర్లో కూర్చుంటుంది. ఇంతలో వెనక నవ్వు వినిపించి తల తిప్పి చూస్తే ఆరవ్ నవ్వుతూ ఉంటాడు. ఎందుకన్నా అంత నవ్వు అని గుర్రుగా అడుగుతుంది. చెప్పానా వాడికి దూరంగా ఉండని, విన్నావా? లేదు. ఇప్పుడు చూడు జస్ట్ మిస్ అయింది వాడి చేతి దెబ్బ, నెక్స్ట్ టైం గ్యారంటీగా మిస్ అవ్వదు అంటాడు ఆరవ్. అబ్బచా కొడుతుంటే కొట్టించేసుకుంటారు మరి, అంత లేదమ్మా ఇషాని ఎక్కడ అని కాలర్ లేకపోయినా ఉన్నట్టు ఎగరేస్తుంది. నీకు ఎందుకు వాడి మీద అంత ఇంట్రెస్టు? ఫస్టే తనని చూసినప్పుడే నచ్చేశాడన్న, లవ్ విషయంలో మా ఇద్దరివి కొంచెం సిమిలర్ మెంటాలిటీ అనిపించింది. అదీ కాక తను ఎందుకో ఏదో విషయంలో బీభత్సంగా హర్ట్ అయ్యి ఇలా అమ్మాయిలంటే అసహ్యం పెంచుకున్నాడు అనిపిస్తుంది. ఆ అస ఆ అసహ్యం పోగొట్టి తన మనసులో ప్లేస్ సంపాదిస్తే నన్ను మహారాణిలా చూసుకుంటాడని నా నమ్మకం. ఒక్కసారి నన్ను నమ్మి నా చేయి పట్టుకుంటే ప్రాణం పోయేదాకా వదలను, తనని వదల్లేను అని నిన్న అర్థమైంది నాకు. అందుకే ఇన్ని ట్రయల్స్ అని చెప్తుంది. తను చెప్పింది విన్న ఆరవ్, నువ్వు ఇంకా చాలా చిన్న పిల్లవు, ఫస్ట్ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి, అని ఇంకా ఏదో చెప్పేలోపే ఇషాని అందుకొని, అన్నా నా ఫస్ట్ ప్రియారిటీ చదువు, తర్వాత ఈయన. అదేంటి ఇంత మాట్లాడి ఇప్పుడు ఇలా అంటుంది అనుకోవద్దు, నేను మా నాన్నకి మాటిచ్చా చదువు తర్వాతే ఏదైనా అని. అలా అని మీ ఫ్రెండ్ విషయంలో ట్రై చేద్దాం, ఎస్ అంటే ఓకే, లేదంటే వదిలేద్దాం అనే టైప్ కూడా కాదు నేను. తన ప్రేమని ఖచ్చితంగా పొందుతా, కానీ మేమిద్దరం సెటిల్ అయ్యే వరకు ఎంత డిస్టెన్స్లో ఉండాలో అంతలో ఉంటాను. వీలైతే హెల్ప్ చేయి, డిస్కరేజ్ మాత్రం చేయకన్నా అని నమస్కరించి చెప్తుంది. నిన్న నిన్ను చూసి అల్లరి పిల్ల అనుకున్నా, బట్ ఇప్పుడు నీ మాటలు విన్నాక నేను సపోర్ట్ చేద్దామనుకుంటున్నా అంటాడు నవ్వుతూ. తర్వాత ఆరవ్నే మాట్లాడుతూ, వాడి లైఫ్ గురించి నీకు చెప్తా, తర్వాత డెసిషన్ తీసుకో అని, తనని మార్చుకోవాలో లేకపోతే వదిలేయాలో అని తనని ఆడిటోరియంకి దూరంగా తీసుకెళ్లి బెంచ్ లాంటిది ఉంటే దాని మీద కూర్చుని శివాన్స్ గురించి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ క్లాస్ నుంచి నేను వాడు ఫ్రెండ్స్. ఫస్ట్ మా పేరెంట్స్ దృష్టిలోకి వెళ్ళకపోయినా తర్వాత తర్వాత ఒకరికొకరం వెళ్ళడం వెళ్ళడం కూడా స్టార్ట్ అయింది. వాడికి వాళ్ళ అమ్మా నాన్న అంటే చాలా ఇష్టం. వాళ్ళు కూడా వీడిని చాలా ప్రేమగా గారాబంగా చూసుకునేవాళ్ళు. అలా మేము ఫిఫ్త్ క్లాస్కి వచ్చాం. ఒకరోజు ఆఫ్టర్నూన్ నుంచి బంద్ బంద్ అనేసరికి ఇద్దరం సైకిల్స్లో ఇళ్ళకి వెళ్ళిపోయాం. తర్వాత టూ డేస్ వాడు స్కూల్కి రాలేదు. ఏమైందో అని వాడి ఇంటికి వెళ్ళినా నాకు ఫుల్ ఫీవర్తో వాడు పడుకుని ఉంటే వాళ్ళ నాన్న వాడి పక్కనే కూర్చొని తల మీద తడిబట్ట పెడుతున్నాడు. నేను కంగారుగా వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడేసరికి వాడు నన్ను చూసి హగ్ చేసుకుని ఏడుస్తూనే ఉన్నాడు చాలాసేపు. నాకు చాలా భయం వేసింది వాడిని అలా చూస్తుంటే. ఏమైందిరా అని అడిగితే మాత్రం సమాధానం చెప్పలేదు. ఆ రోజు నైట్కి మా పేరెంట్స్ మాట్లాడి వాడికి తోడుగా ఉండిపోమన్నారు అంకుల్. ఆ రోజు నుంచి వాడికి నాకు మధ్య ఇంకా థిక్ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యింది. నేను ఆంటీ ఎక్కడరా కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు అని ఆంటీ గురించి ఎత్తగానే వాడు ఒట్టి వేయించుకున్నాడు, ఇంకెప్పుడు ఆవిడ గురించి అడగొద్దు అని. అప్పటి నుంచి వాడు సైలెంట్గా అలానే కోపంగా ఉండేవాడు. అమ్మాయిలంటే చాలా చిరాకు పడేవాడు. అప్పటి వరకు చదువుతో పాటు అన్ని కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేవాడు. ఆ తర్వాత నుంచి ఓన్లీ చదువు మీదే శ్రద్ధ పెట్టాడు. నేను, అంకుల్, మా అమ్మ, నాన్న, మేము నలుగురం తప్ప తనకి మరో ప్రపంచం తెలీదు. వీడికి ఫస్ట్ ఇయర్లో ఒక అమ్మాయి ప్రపోజ్ చేసింది, యాక్సెప్ట్ చేయలేదు. కొన్ని రోజులు వీడి వెనక తిరిగి వీడు అసలు పట్టించుకోకపోయేసరికి ఆ అమ్మాయి మా క్లాస్మేట్ ఇంకో అబ్బాయికి ప్రపోజ్ చేసి వాడు ఒప్పుకోగానే ఇద్దరు చెట్టా పట్టాలేసుకుని వీడి ఎదురుగానే తిరిగారు. మళ్ళీ ఏమైందో వాడిని వదిలేసి ఇంకొకరితో తిరగడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత వాడికి బ్రేకప్ చెప్పి లాస్ట్కి నా దగ్గరకు వచ్చి నాకు ప్రపోజ్ చేసింది. నువ్వు మొన్న అమ్మాయిని కొట్టాడు అన్నావు కదా, ఆ అమ్మాయిని కూడా సేమ్ ఇలానే అందరి ముందు కొట్టి రోజుకొకరితో తిరిగానని తిరగడానికి సిగ్గులేదా నీకు? నీలాంటి క్యారెక్టర్లెస్ అమ్మాయి వీడికి అవసరం లేదు, ఇంకొకసారి వీడి చుట్టుపక్కల కనిపించే సాహసం చేయకు అని వార్నింగ్ ఇచ్చాడు. ఎక్కడైనా లవర్స్ని చూస్తేనే ఏదో చూడకూడదని చూసినట్టు చిరాగ్గా చూస్తాడు వాడు అని నవ్వుతూ. వీడికి అమ్మాయిలంటే అసహ్యం ఎలా స్టార్ట్ అయిందో నాకు తెలియదు, బట్ వాడిని చాలాసార్లు ఆ ఒపీనియన్ నుంచి బయటకు తీసుకొద్దామనుకున్నా ఇప్పటివరకు అయితే సక్సెస్ అవ్వలేదు. నేను నేను పైగా వాడిని నేను అస్సలు హర్ట్ చేయను.
నీ వల్ల పొరపాటున కూడా వాడు హట్ అయినా నేను ఊరుకోను, లాస్ట్లో వార్నింగ్ ఇస్తున్నట్టు చెప్పి ముగిస్తాడు. ఆరవ్ చెప్పింది మొత్తం శ్రద్ధగా విని, అన్న నాకు వాళ్ళ అమ్మ విషయంలోనే ఏదో జరిగిందనిపిస్తుంది, నీకు ఎప్పుడు అనిపించలేదా ఇలా? ఆ ఏజ్లో అనిపించలేదు, తర్వాత అనిపించినా అడగలేదు, చెప్పాగా ప్రామిస్ వేయించుకున్నాడని. సరేలే వదిలే, ఇంత చెప్పినందుకు చాలా thanks, నా ప్రయత్నాలు నేను చేస్తా రేపటి నుంచి. ఈరోజేమి మంచి రోజు కాదా చెల్లి? వెట్టకారం ఎక్కువే ఎక్కువే ఉందన్నాయి నీకు. నువ్వు నీ ఫ్రెండ్ గురించి చెప్తూ టైం చూసుకోలేదు, ఆల్రెడీ లంచ్ టైం అయింది. మా అమ్మకి లంచ్కి వచ్చేస్తానని చెప్పా, ఇప్పుడు వెళ్ళలేదంటే రేపు కుంటుకుంటూ రావాలి కాలేజీకి, అంత రిస్క్ నేను తీసుకోలేను. అసలే డ్యాన్స్కి నేమ్ ఇచ్చున్నా, అందుకే ఇప్పుడు బాయ్, రేపు కలుస్తా అని లేచి ముందుకు వెళ్తూ ఆగి, మీ లంచ్ ఎలా అన్నా క్యాంటీనా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారా అని అడుగుతుంది. నేను తెస్తా ఇద్దరికి, వాడికి బయట ఫుడ్ నచ్చదు. ఒకవేళ మీరెప్పుడైనా కుదరక లంచ్ తీసుకురాకపోతే ఆ రోజుకి ఉపవాసమే అంటాడు ఆరవ్. ఇలా అప్పుడప్పుడు చెప్పి షాక్స్ ఇవ్వకుండా ఒకేసారి లిస్టు మొత్తం రాసుకొచ్చి చెప్పవా, ప్రతిసారి షాక్ అవ్వలేను అని నీరసంగా అంటుంది. అంత షాక్ అయ్యే బదులు వాడి మీద కాన్సన్ట్రేషన్ మానేసి నీ చదువు నువ్వు చదువుకోవచ్చు కదా. ఇలాంటి చచ్చు సలహాలు కాకుండా తన విషయంలో పనికొచ్చే సలహాలు ఇవ్వు చాలు అని ఇషాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆరవ్ ఇషాని వెళ్ళిన వైపే చూస్తూ ఆలోచనలో పడతాడు. తర్వాత ఒకరికి కాల్ చేసి ఇషాని గురించి చెప్పి పెట్టేస్తాడు. ఇంటికి వెళ్ళిన ఇషాని కాసేపు వాళ్ళమ్మతో మాట్లాడి లంచ్ చేసి రూమ్లో కూర్చుని శివాన్స్ గురించి ఆలోచిస్తూ గడిపేస్తుంది. తర్వాత సెలెక్ట్ చేసుకున్న సాంగ్ పెట్టుకొని కాసేపు ప్రాక్టీస్ చేస్తుంది. అలా ఈవినింగ్ వరకు గడిపి పిల్లలు రాగానే వాళ్ళతో ఎంజాయ్ అయ్యి ఎంగేజ్ అయ్యి తనని తాను కాసేపు డైవర్ట్ చేసుకుంటుంది శివాన్స్ ఆలోచనలతో. శ్రీనివాస్ గారు వచ్చేదాకా వాళ్ళతోనే గడిపి ఆయన వచ్చాక ఆరవ్ చెప్పింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్తుంది. అంతా విన్న శ్రీనివాస్ గారు కాసేపు ఆలోచనలో పడి, సన్నీ అతని చిన్నప్పటి ఫ్రెండ్కి కూడా అతను ఎందుకలా ఉన్నాడో తెలియదంటే నమ్మేలా లేదే, ఇంకా ఏదో దాస్తున్నాడు అనిపిస్తుంది. నాకు అలానే అనిపించింది నాన్న, కానీ మరీ ఎక్కువ అడగాలనిపించలేదు నాకు. నా అంతట నేను శివాన్స్ గారి నోటి నుండి వింటే తనని నేను పూర్తిగా మార్చుకోగలను అనుకుంటున్నా. నీ గురించి నాకు తెలియదా మొండిగటానివి అని తల నిమురి వెళ్ళి పిల్లలు వెయిట్ చేస్తున్నారు అని తనని పిల్లల దగ్గరికి పంపిస్తారు. పిల్లలతో నవ్వుతూ మాట్లాడుతున్న ఇషానిని చూసి నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ సంతోషంగా ఉండాలి సన్నీ అని తనని చూస్తూ ఉంటారు. నెక్స్ట్ డే కాలేజీకి వెళ్ళిన ఇషానికి తననే కొట్టేటట్టు చూస్తున్న నవ్య, సిరి కనిపిస్తారు. వాళ్ళ వైపు ఒక వెర్రి నవ్వు నవ్వుతూ చూసి, నిన్న వీళ్ళు నా కోసం కాలేజీకి వస్తే నేను వీళ్ళని వదిలేసి నా పాటికి నేను పోయా, అసలు వీళ్ళని ఎలా మార్చిపోయా అని తన్ని తల తలని తనే మొట్టుకుంటుంది.
మేము నీ కోసమని కాలేజీకి వస్తే మమ్మల్ని వదిలేసి చెప్పా పెట్టకుండా ఇంటికి పోయావు. మేమేమో పిచ్చోళ్ళ నీ కోసం కాలేజీ మొత్తం వెతికాం. చివరికి సీనియర్ సార్ ఒకరు నువ్వు కాలేజీకి కాలేజ్ బయటికి వెళ్ళడం చూశానంటే కాల్ చేశాం, ఎక్కడికి వెళ్ళావో అని. అయినా తమరు తీస్తారా? అస్సలు తీరు. చివరికి థర్డ్ టైం ఆంటీ లిఫ్ట్ చేసి ఇంటికి వచ్చిందమ్మా అని చెప్తే కానీ టెన్షన్ పోలేదు మాకు అని ఒకరి చేతి మీద ఒకరు తల మీద ఒకేసారి కొడతారు. సారీ సారీనే, నిన్న ఏదో ఆలోచిస్తూ మీకు చెప్పడం మర్చిపోయా, ఇంటికి వెళ్ళిపోయా, ఫోన్ సైలెంట్లో ఉన్నింది, తినేటప్పుడు టేబుల్ మీద పెట్టి మర్చిపోయా, ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వకుండా చూసుకుంటా అంటుంది చెవులు రెండు పట్టుకొని. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ టైం, ఇంకోసారి ఇలా చేసావంటే కుమ్మేస్తాం ఇద్దరం అని చెప్తుంది సిరి. తర్వాత ముగ్గురు క్లాస్ రూమ్కి వెళ్తే అక్కడ వీళ్ళతో పాటు నేమ్స్ ఇచ్చిన వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కాసేపు అక్కడే ఉండి బోర్ కొడుతుందని బయటికి వచ్చేస్తారు. చాలా బోరింగ్గా ఉంది, ఎక్కడికైనా వెళ్దామా, షాపింగ్ ఆర్ మూవీ అని అడుగుతుంది నవ్య. హా ఓకే అని వెంటనే అంటుంది సిరి. షాపింగ్స్ మూవీస్ నాకు ఇంట్రెస్ట్ ఉండవు, మా ఇంటికి వెళ్దాం రండి, మా అమ్మ చేతి వంట, ఇంట్లోని ఒక మూవీ ఎంజాయ్ చేద్దాం, ఎటు ఇప్పటి వరకు మీరు మా ఇంటికి రాలేదు కదా అని వాళ్ళని ఒప్పించి వాళ్ళ పేరెంట్స్తో తనే మాట్లాడి ఇంటికి తీసుకెళ్తుంది. దారిలోని పద్మగారికి కాల్ చేసి చెప్తుంది ఇషాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.